Hi friends, Madhuri tasty food. అందరు ఎలా ఉన్నారు? నేను ఈరోజు సూజీ కస్టర్డ్ బర్ఫీ చేస్తున్నాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దామా? నెయ్యి, ఒక కప్పు రవ్వ, 1 cup sugar, custard powder, dry nuts, ఇలాచీ పౌడర్. ఓకేనా ఫ్రెండ్స్, స్టార్ట్ చేద్దామా? స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి ఫ్రెండ్స్. నెయ్యి వేడైన తర్వాత రవ్వ వేసుకోవాలి. కలర్ మారే వరకు వేయించుకోవాలి. ఒక కప్పు రవ్వ వేసాను. చిన్న మంట పైన వేయించుకోవాలి. వేయించుకున్న రవ్వని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. వేయించుకున్న రవ్వని ప్లేట్లోకి తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని 1 కప్పు వాటర్ వేస్తున్నాను. 1 కప్పు రవ్వకి 1 కప్ అండ్ హాఫ్ వాటర్ వేస్తున్నాను. కప్పు సగం వాటర్ వేస్తున్నాను. ఈ వాటర్ మరిగేటప్పుడు 2 స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ వేసాను. దీంట్లో వాటర్ వేసుకొని మిక్స్ చేసుకొని మరిగే వాటర్లో వేసుకొని కలుపుకోవాలి. వాటర్లో మిక్స్ చేసుకోవాలి. కస్టర్డ్ పౌడర్ వేసేసాను. కలుపుకోవాలి. 1 కప్పు రవ్వకి 1 కప్పు షుగర్ వేస్తున్నాను. షుగర్ కరిగిన తర్వాత రవ్వ వేసేసుకోవాలి. నా వీడియో చూసిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇలా కలుపుతూ ఉండాలి. సూజీ కస్టర్డ్ బర్ఫీ సూపర్ టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. కొంచెం బాగా కలుపుకుంటూ ఉండాలి. కొంచెం దగ్గర పడే వరకు కలుపుతూ ఉండాలి.
హాఫ్ టీ స్పూను ఇలాచి పౌడర్ వేస్తున్నా ఫ్రెండ్స్. ఇలా కలుపుకోవాలి. ఆల్మోస్ట్ అయిపోయింది, దగ్గర పడింది. ఇలా అంటుకోకుండా వస్తే అయిపోయినట్టే. సూజీ కస్టర్డ్ బర్ఫీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. దీన్ని ప్లేట్లోకి తీసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇది రెడీ అయింది, ప్లేట్లోకి తీసేసుకుందాం ఫ్రెండ్స్. డ్రై నట్స్ వేసేసుకోవాలి. చల్లారిన తర్వాత కట్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? సూజీ కస్టర్డ్ బర్ఫీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? రెడీ అయిన తర్వాత ఇలా రౌండ్గా కానీ డైమండ్ షేప్లో కానీ కట్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఫుల్ టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. బాయ్.